నమస్తే, welcome to our channel. ఇప్పుడు మనతో అంబర్పేట నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి కృష్ణ యాదవ్ గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం, ఎలా ఉంది ప్రజల్లో ఆదరణ, ఏంటి రానున్న ఎలక్షన్లు ఎలా ఉండబోతుందండి. అన్న నమస్తే అన్న. ఇప్పుడు మీరు ప్రజల్లో బాగానే ప్రచారానికి తిరుగుతున్నారు, మరి ఆదరణ ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు అన్న మరి ఎలక్షన్ సమయంలో కూడా?
ఈరోజు యావత్ భారతదేశంతో పాటు మా తెలంగాణ రాష్ట్రము అంబర్పేట్ నియోజకవర్గంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వం కావాలని వాళ్ళు స్వాగతం పలుకుతున్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని చెప్పి కిషన్ రెడ్డి గారి నాయకత్వాన్ని స్వాగతం పలుకుతున్నారు. ఈ శాసనసభ ఎన్నికల్లో నన్ను ఒక కార్యకర్తగా ఈ నియోజకవర్గానికి పంపించడం జరిగింది. నాయకత్వం కేంద్ర పథకాలు, ప్రభుత్వ పథకాలు మా కిషన్ రెడ్డి గారు మంత్రి గారు చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, వారి నాయకత్వాన నియోజకవర్గంలో చేపట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ప్రజలు విశేషమైనటువంటి స్పందన, నిరుద్యోగ యువకులు, విద్యార్థులు, మహిళలు మంగళహారతులు, పూలహారాలు వాటికి ఆరతులు ఇచ్చుకుంటూ స్వాగతం పలుకుతున్నారు. ప్రతి ఇంటింటి నుంచి మహిళా సోదరిమణులు బయటికి వెళ్ళి స్వాగతం పలుకుతున్నారు. పారిశ్రామికవేత్తలు, ఉద్యోగస్తులు, అన్ని వర్గాల వారు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, అన్ని వర్గాల వారు ఈరోజు అంబర్పేట నియోజకవర్గంలో స్పష్టంగా తెలిసిపోయింది మాకు. రెండో విడత నియోజకవర్గంలో పాదయాత్ర మొదలైంది. ఈ రెండో విడతతోటి ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు. కమలం పువ్వు గుర్తు కోటేసి భారతీయ జనతా పార్టీని గెలిపిస్తామని చెప్పి నిర్ణయానికి రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ రాబోతుంది. బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించిన తర్వాత చేతి వృత్తులు, కుల వృత్తుల వారు ఈ పార్టీ ఇంత ధైర్యంగా ఎన్నికల ముందు బీసీ ముఖ్యమంత్రిని చేసిందని చెప్పి ధైర్యంగా చెప్పినటువంటి పార్టీ ఏదంటే భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం అని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి బీసీని ముఖ్యమంత్రి చేసేటటువంటి space, scope is only for BJP. ఇప్పుడు అటు కాంగ్రెస్లో లేదు, ఇటు బీఆర్ఎస్లో లేదు. అటు ఒక వర్గం ఉంది, ఇటు ఒక వర్గం ఉంది. ఇక్కడ 80% ప్రజలు ఏవైతే ఉన్నారో బడుగు, పేద, బలహీన వర్గాల వారు, చేతి వృత్తుల వారు, కుల వృత్తుల వారు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు ఉన్నారో వారందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఈరోజు మద్దతు తెలుపుతున్నారు. మొన్న జరిగినటువంటి ఎంఆర్పిఎస్ మందకృష్ణ గారి నాయకత్వంలో జరిగినటువంటి బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సభలో మోదీ నాయకత్వాన్ని బలపరిచారు. ఈ నియోజకవర్గంలో ఉండేటటువంటి సుమారు 30,000 మంది ఎస్సీలకు సంబంధించినటువంటి మాదిగా ఎంఆర్పీఎస్కి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా మా పార్టీకి మద్దతు తెలుపుతున్నారు. నియోజకవర్గంలో స్పష్టమైనటువంటి భారీ మెజార్టీతోటి కమలం పువ్వు గుర్తుపై ఓటేసి 30వ తేదీన తీర్పు ఇవ్వబోతున్నారు. డబుల్ ఇంజన్ సర్కార్కు ఈ అంబర్పేట నియోజకవర్గం నాంది పలుకుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఓకేనా, ఇప్పుడు చూసుకుంటే ప్రజల్లో కూడా మేము తిరుగుతున్నాం, బాగానే చూస్తున్నాము. ఏంటంటే ఏమైనా అభివృద్ధి జరిగిందా అంటే ఒకప్పుడు కృష్ణ యాదవ్ గారు ఉన్నప్పుడే చేశారు, అది చేశారు, ఇది చేశారు అని చెప్తున్నారు. మరి ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఏం అభివృద్ధి లేదంటారా మరి కాన్స్టిట్యున్సీలో?
ప్రజలు స్పష్టంగా చెప్తున్నారు, ఈ నియోజకవర్గంలో ఆలే నరేంద్ర గారు 83 నుంచి ఎన్నికైనటువంటి సందర్భం, వారి హయాంలో పనులు జరిగినాయి. ఆ తదుపరి మా హయాంలో 2 పర్యాలు పనులు జరిగినాయి. ఆ తదుపరి కిషన్ రెడ్డి గారి నాయకత్వంలోనే 3 పర్యాలు పనులు జరిగినాయి. మౌలిక సదుపాయాలు, పేదల సంక్షేమం, స్కూల్ బిల్డింగ్లు కట్టించడము, పార్కులు అభివృద్ధి చేయడము, అదేవిధంగా ప్రైమరీ హెల్త్ సెంటర్లు తీసుకురావడము, ఈ నియోజకవర్గంలో ఉండేటటువంటి నిరుద్యోగ యువకులకు ఉపాధి కల్పించడానికి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో. This is the commitment of the Bharatiya Janata Party towards the people. All section of people are supporting us and all section of people ready to vote, ready to support, ready to vote lotus, ready to support Narendra Modi. This is the commitment of this 5 divisions. Amberpet constituency people are ready to give their huge majority అని చెప్పి నాకు విశేషమైనటువంటి స్పందన వాళ్ళు చూస్తుంటే, స్వాగతం పలుకుతుంటే తప్పకుండా మా పార్టీ కార్యకర్తలు, నాయకులు ఉన్నటువంటి ఈ విశేషమైనటువంటి స్పందన ముందు ఈ రెండు పార్టీలు కొట్టుకపోతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఓకేనా, మరి మీ ఎన్నికల మేనిఫెస్టో ఏముంటుంది? మరి మీరు గెలిచిన తర్వాత ఒకవేళ ఏమేమి హామీలు ఇవ్వబోతున్నారు? మరి
మా నియోజకవర్గంలో ఉండేటటువంటి అన్ని వర్గాల వారికి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఒక వర్గాన్ని తీసుకొని పోతుంది. ఒక వర్గానికి కొంచెం భూమి ఇచ్చిండ్రు బొందలగడ్డలకు, మేము దానికి వ్యతిరేకం కాదు. అందరికీ ఇవ్వండి, అందరికీ ఇవ్వమంటున్నాం, అన్ని మతాల వారికి ఇవ్వండి.
బంగారు తెలంగాణ అంటారు కదా మీరు, ఆత్మగౌరవం కోసం తెలంగాణ తెచ్చినామంటారు కదా, ఆ నినాదంతో వచ్చారు కదా. ఒక వర్గంతో సపోర్ట్ చేయడం కాదు, అందరికీ ఇవ్వండి. క్రిస్టియన్లకు ఇవ్వండి, హిందువులకు ఇవ్వండి, జైన్లకు ఇవ్వండి, సిక్కులకు ఇవ్వండి, అన్ని వర్గాల వారికి ఇవ్వండి అని మా డిమాండ్. వారికి ఇచ్చినందుకు మేము వ్యతిరేకం కాదు, అందరికీ ఇవ్వండి. 33 లక్షల మంది నిరుద్యోగ యువకులు ఉన్నారు. పిట్టలు చనిపోయినట్టు చనిపోతున్నారు. చూసేటోడు లేడు, వాళ్ళకు ఆదరించేటోడు లేడు, పలకరించేటోడు లేడు. ఇదాని బంగారు తెలంగాణ దీనికోసమే తెచ్చుకున్నామా? ఆత్మగౌరవం కోసం అన్నావే. ఈ నిరుద్యోగ యువకులు పిట్టలు చనిపోయినట్టు చనిపోతున్నారు, ఇదే ఆత్మగౌరవం? 6 నెలల ముందు నోటిఫికేషన్ ఇచ్చినావు, తెలియదా నీకు ఎన్నికలు వస్తాయని? మభ్యపెట్టి మళ్ళొక మోసం చేసి ఓట్లు దండుకోవాలనేటువంటి ప్రయత్నమే కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు డబుల్ ఇంజన్ సర్కార్కే మంచి అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు మోడీ గారు ఒక ప్రకటన చేశారు, బీసీసీఎం అని ప్రకటన చేసిన తర్వాత మీరు చెప్పి నరకుడు కాదు చైతన్యం చేసి చూపించాలని చెప్పేసి కేసీఆర్ గారు ఒక మాట అన్నారు. మరి ఎలా అనుకోవచ్చు అన్న దాన్ని?
మీరు 9.5 సంవత్సరాల నుంచి పాలిస్తున్నారు, ఎన్నో ఎన్నికలు వచ్చాయి. మరి ఆ ఎన్నికల్లో నీ బిడ్డ పోయి ఢిల్లీలో కూర్చుంది మహిళా రిజర్వేషన్ అని. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మీరు ఎంతమంది మహిళలకు ఇచ్చారు? That is our number 1 question. ఎంతమంది బీసీలకు టికెట్లు ఇచ్చారు? ఈరోజు 52% ఉన్నటువంటి బీసీలకు ఎన్ని టికెట్లు ఇచ్చారు? ఎంతమంది బీసీలకు మీరు టికెట్లు ఇచ్చారు? ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒకటే ధైర్యంగా చేతి వృత్తులు, కుల వృత్తులు వారందరినీ ఆదరించేటటువంటిది. ఆయుష్మాన్ భారత్ ద్వారా 5 లక్షల రూపాయలు చికిత్స కోసం ఇస్తున్నారు. ఈరోజు గ్రామీణ మారుమూల ప్రాంతంలో ఉండేటటువంటి ఎస్సీలకు, ఎస్టీలకు ఉచితంగా గ్యాస్ పథకం కూడా ఇస్తున్నారు. వారికి ఫ్రీ కరెంటు కూడా ఇవ్వడం జరుగుతుంది. రహదారులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది 75 సంవత్సరాలలో ఎప్పుడైనా చేసిండ్రా మీరు? ఏం నినాదంతో వస్తారు జనాల దగ్గరికి? కేవలం ఓటు అడిగేటటువంటి హక్కు ఈ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీకే ఉంది. 40 సంవత్సరాల భారతీయ జనతా పార్టీ అడ్డా అంబర్పేట నియోజకవర్గం అని చెప్పి తెలియజేస్తున్నాను.
ఓకే, ఓకేనా.
అది
మనం మొత్తం చూసుకుంటే మొన్న రీసెంట్గా కూడా ఎస్సీ విభజన అని చెప్పేసి ఎస్సీ చెప్పారు కదా, ఒక మాట అయితే మోడీ గారు చెప్పారు. దాని తర్వాత కూడా ఇప్పుడు కూడా దళితులను మోసం చేద్దాం అనుకుంటున్నారా అని చెప్పేసి, ఎస్సీ వర్గీకరణ అప్పుడు కూడా మరి దళితులను మోసం చేద్దాం అనుకుంటున్నారా అని చెప్పేసి కూడా సీఎం గారు అంటున్నారు. మరి దానికి ఏమంటారన్న? మరి
అయ్యా, నువ్వు ఆత్మగౌరవం తెలంగాణ తీసుకొచ్చినా నేను ఒక్కరిని తెచ్చినావు అంటున్నావు. నువ్వు ఒక్కడో కాదు, సకల జనుల సమ్మె, మహిళలు, నిరుద్యోగ యువకులు, విద్యార్థుల ఉస్మానియా యూనివర్సిటీల త్యాగ ఫలితము నువ్వు ఆ కుర్చీ మీద కూర్చున్నావు, వాళ్ళ రక్తంతో కూర్చున్నావు. ఈరోజు వాళ్ళని పలటాయించి చూసేటటువంటి పరిస్థితులు లేవు. నువ్వు కేవలం 500 మందిని పరామర్శించినావు, ఇంకా 600 మంది ఎక్కడా? ఉద్యోగం ఎక్కడా? వాళ్ళకు వృత్తి ఎక్కడా? ఎక్కడ ఎట్లా బతకాలి? పిట్టలు చనిపోయినట్టు చనిపోయారే, వారి కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంది? కాబట్టి ఈ ప్రభుత్వాన్ని, ఈ పార్టీని పూర్తిగా ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. స్పష్టమైనటువంటి మెజారిటీ రాబోతుంది మాకు. డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటు చేయబోతున్నాము. మా డబుల్ ఇంజన్ సర్కార్ ద్వారా కేంద్ర ప్రభుత్వంతో వచ్చేటటువంటి నిధులతోటి ఈ రాష్ట్ర పథకాలు మార్చి పేరు చెప్పకుండా నడిపిస్తున్నారు. తెలంగాణలో ఉన్నటువంటి ఆస్తి అంతా దోచుకుంటున్నారు, దాచుకుంటున్నారు, ఆస్తులు అమ్ముకుంటున్నారు. తెలంగాణ ఆస్తులు, తెలంగాణలో ఉమ్మిడి రాష్ట్రంలో ఆస్తులు పరిరక్షణ అని చెప్పి ఉద్యమం చేశావే, ఈరోజు అవే ఆస్తులు అమ్ముతున్నావు. జీతాలు అనేక డబ్బులు లేవు, 20 తారీఖు జీతాలు రావడం లేదు. ఇదాని బంగారు తెలంగాణ, ఇదాని కమిట్మెంటు. ఈ ఎంఆర్పిఎస్కి సంబంధించినటువంటి రిజర్వేషన్ కూడా ప్రధానమంత్రి ప్రకటన చేశారు. చెప్పింది చేస్తాము మా నాయకత్వం, చేసేది చెప్తాము ప్రజలకు, కానీ మాట తప్పము, మడమ తిప్పము. That is the commitment of the Bharatiya Janata Party. దేశ రక్షణ కోసం, భారతదేశం కోసం, ఈ ధర్మం కోసం, న్యాయం కోసం సుశిష్టమైనటువంటి కార్యకర్తలు, నాయకులు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ కానీ, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ కానీ ఏ సిద్ధాంతం కోసం ఈ పార్టీని స్థాపించారో ఆ సిద్ధాంతాన్ని అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ గారితోటి ఈరోజు మోదీ, అమిత్ షా, జేపీ నడ్డా, కిషన్ రెడ్డి గారి నాయకత్వం దాకా మేము ప్రయాణం చేస్తున్నాము. ఇక ముందు కూడా కొనసాగిస్తాము. మా నాయకులు, కార్యకర్తలు తోటి ఈ పార్టీని ఇంకా బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్తామని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఓటర్ మహాశయులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి కళ్ళబోలి మాటలు నమ్మకండి, మాయ మాటలు నమ్మకండి, మోసపూరితమైనటువంటి మాటలు నమ్మకండి. ఏదో పథకాలు ప్రకటిస్తాడు, అన్నీ మర్చిపోతాడు.
స్వయాన దళితుని ముఖ్యమంత్రిని చేస్తా లేకుంటే తల నరుక్కుంటా అని చెప్పినావు. 9.5 సంవత్సరాలు అయింది, ఎన్ని తలలు ఉంటాయి, ఎన్నిసార్లు నరుక్కుంటావు? ఈరోజు దళితులు ప్రశ్నిస్తున్నారు. అదే నీ కమిట్మెంటు, మా కమిట్మెంట్ వచ్చే రోజుల్లో చూస్తావు. ఎవరు మోసం చేసిర్రో ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాను. అంబర్పేట నియోజకవర్గంలో నివసించే వారందరూ కూడా కమలం గుర్తుపై ఓటేయండి, కిషన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచండి, మోదీ నాయకత్వాన్ని బలపరచండి అని చెప్పి కోరుకుంటూ ఈ జై తెలంగాణ.
Thank you అన్న. మొత్తానికి చూసుకుంటే ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా అందరి చూపు కూడా బీజేపీ వైపు ఉంది. ఖచ్చితంగా 10 ఏళ్ల పాలన చూసి ఇప్పుడు తెలంగాణ పాలన అయితే చూశారు, కానీ ఎవరు ఎంతవరకు చేశారు, అభివృద్ధి చేశారు అనేది కూడా తెలియజేస్తున్నారు, చూస్తున్నారు కూడా ప్రజలు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం రాబోతుంది, బీజేపీని ఖచ్చితంగా గెలిపించుకుంటారన్న విధంగా చెప్తున్నారు.